గంజాయి విక్రయిస్తున్న నలుగురు వ్యక్తులను సిరిసిల్ల పోలీసులు అరెస్టు చేశారు. వారి నుంచి 4 కిలోల 700 గ్రాముల గంజాయి, 30 గ్రాముల గంజాయి చాక్లెట్స్, 4 మొబైల్ ఫోన్లు, 2 బైకులు స్వాధీనం చేసుకున్నట్టు అధికారులు తెలిపారు. సిరిసిల్ల పోలీస్ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ అఖిల్ మహాజన్ కేసు వివరాలు వెల్లడించారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని పోలీస్ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎస్పీ అఖిల్ మహాజన్ మీడియాతో మాట్లాడారు. నిందితులు భద్రాచలంలో కొనుగోలు చేసి తెచ్చిన గంజాయితో పాటు గంజాయి చాక్లెట్లను సిరిసిల్ల, వేములవాడ ప్రాంతాల్లో అధిక ధరలకు విక్రయిస్తున్నట్టు తెలిపారు. నమ్మదగిన సమాచారం మేరకు పోలీసులు వారిని పట్టుకునేందుకు ప్రయత్నించగా కొంత గంజాయితో ఇద్దరు నిందితులు పారిపోయినట్టు వివరించారు. మిగతా నలుగురిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్టు చెప్పారు. పరారీలో ఉన్నవారిని కూడా త్వరలో పట్టుకుంటామని ఎస్పీ తెలిపారు. ఈ సమావేశంలో DSP Chandrasekhar Reddy, CI Raghupathi, head constable Srinivas, constable Srikanth సిబ్బంది పాల్గొన్నారు.
వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఇద్దరు ఇప్పుడు వీళ్ళ టీంలో ఇంకొక ఇద్దరు ఉంటున్నారు. వాళ్ళ ఇద్దరు పేరు సాయి, ఒకరు ఎల్ఎండి karimnagar, ఒకరు పెద్దపల్లి అతను. వీళ్ళ A2 and A3 along with A1 ఆ ప్రవీణ్ పట్టుకున్నాము మనం, పెద్దపల్లి అతను. వీళ్ళ భద్రాచలం ఏరియా వెళ్ళి అక్కడ వాళ్ళ గాంజా తీసుకొస్తున్నారు. ఈ A2 and A3 దగ్గర అతని డీటెయిల్స్ ఉన్నాయి, అది కూడా వాళ్ళు పట్టుకొని మనం అతను భద్రాచలం కూడా టీం పంపి వాళ్ళు కూడా తీసుకొస్తాం, ఇన్వాల్వ్ చేస్తాం. ఇప్పుడు గాంజా వీళ్ళు ఎట్లా తీసుకొస్తున్నారు అంటే డ్రై గాంజా కూడా తీసుకొస్తున్నారు. ఇంకా కొత్తగా అది చాక్లెట్ ఫామ్లో కూడా తయారు చేసి అక్కడ నుండి వీళ్ళ డ్రై గాంజాకి ఓపెన్ లూజ్ ప్యాకెట్ అది కూడా వాళ్ళు ప్రిపేర్ చేసి ఇక్కడ తీసుకొస్తున్నారు. ఇక్కడ ఇన్నోసెంట్స్కి, పిల్లలకి, కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్కి అమ్ముతున్నారు. వీళ్ళ చెప్పిన ప్రకారం కొన్ని కాలేజెస్ ఉన్నాయి, వాళ్ళ బయట వీళ్ళు రూమ్ రెంట్లో తీసుకున్నారు. వాళ్ళు అక్కడ చదివిన పిల్లలకి వీళ్ళ టార్గెట్ చేస్తున్నారు. ఆ పిల్లలకి కూడా మనం ఇప్పుడు సిడిఆర్స్ పెడతాము, మీకు కూడా అది వార్నింగ్ తీసుకోండి. ఎందుకంటే మీరు కూడా వీళ్ళ నుండి కొనాలి, అదే తప్పు, అది నేరం. అది ఒక్క సిగరెట్ ఉంటే 10 సిగరెట్స్ ఉంటే ఇట్లా గాంజాయితో అది 100% అలౌడ్ లేదు. అది.